గంజాయి మోటార్స్ స్వాధీనం ప్రెస్ మీట్ నిర్వహించిన డిఎస్పీ గంజాయి రవాణా పై తిరుపతి జిల్లా నాయుడుపేటలో పోలీసులు కుదం మోపారు మూడు విలువైన గంజాయి తరుస్తున్న ఆరుగురు వ్యక్తులను సీఏ బావి బృందం పట్టుకున్నారని డిఎస్పి చెంచు బాబు తెలిపారు పట్టుబడిన మొద్దలో నలుగురు పురుషులు ఇద్దరు మహిళలు ఉన్నారని డిఎస్పి వివరించారు నాయుడుపేటలోని డిఎస్పి కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో నాయుడుపేట టౌన్ సిఏ బాబి ఎస్ఐలు భవానీ లక్ష్మి పలువురు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు ఎంఆర్ఓ గారిని కొంతమంది బీఆర్ఓలని మధ్యవర్తులను తీసుకొని రైల్వే స్టేషన్ తూర్పు పక్కన ఉండేటువంటి లేఅవుట్లో గంజాయి తీసుకొని ఉన్నటువంటి కొంతమందిని పట్టుకోవడం జరిగింది వాళ్ళని ఎంఆర్ఓ గారి సమక్షంలో పంచనామా చేసి తర్వాత పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత కేసు నమోదు చేసి నాయుడుపేట సిఏ బాబీ గారు కేసు దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు ఈ కేసులో వాళ్ళ దగ్గర నుంచి ఇరవై ఐదు కేజీల గంజాయి నలుగురు వ్యక్తులని నలుగురు మగవాళ్ళని ఇద్దరు ఆడవాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో నలుగురిలో ఇద్దరు మగవాళ్ళు అంటే అరవ వెంకయ్య నక్కిన వెంకట సుబ్బయ్య వీళ్ళిద్దరూ నాయుడిపేటకు సంబంధించిన వాళ్ళు ఇంకొక ఇద్దరు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు ట్రాన్స్పోర్టర్స్ అంటే వాళ్ళు అక్కడి నుంచి నర్సీపట్నం ఏరియా నుంచి గంజాయి తీసుకొచ్చి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉంటారు రైల్లో కానీ లేదా రకరకాల మార్గాల్లో వీళ్ళ దగ్గర నుంచి ఇద్దరు లేడీస్ వాళ్ళ ఇద్దరు లేడీస్ వాళ్ళు పంచుకుంటున్నారు అవి తీసుకొని రిటైల్గా అమ్ముకోవడానికి చిన్న చిన్న ప్యాకెట్లు చేసుకొని అమ్ముకునే ఆలోచనలో ఉండే క్రమంలో పట్టుకోవడం జరిగింది ఈ అందరినీ అరెస్ట్ చేసి ఈ కాంట్రాబ్యాండ్ అయిన గంజాయిని సీజ్ చేసి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ రిమాండ్ చేయడం జరిగింది వీళ్ళతో పాటు ఇంకా ఈ రాకెట్లో తప్పించుకొని ఉండేటువంటి కొంతమంది ఉన్నారు అంటే ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్లో ఇంకా సప్లై చేసిన వాళ్ళు ఉన్నారు కింద అమ్మే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు వాళ్ళు కూడా త్వరగా త్వరలో నిఘా పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది నాయుడుపేట పట్టణంలో గంజాయి అంతకు ముందు కన్నా తగ్గింది కానీ లోకల్గా కొంత దొంగచాటుగా జరుగుతుందన్న ఉద్దేశంతో ఒక గత రెండు నెలల నుంచి పెట్టినటువంటి సమాచారం మీద టెక్నికల్ ఇన్పుట్స్ లోకల్గా వస్తున్న ఇన్పుట్స్ని బట్టి ఈ రైడ్ చేయడం జరిగింది గంజాయి తాగేవాళ్ళు కానీ గంజాయి ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ చిన్న చిన్న ప్యాకెట్లు పెట్టుకొని అమ్మటం కానీ ఏదైనా సరే నిషేధం దీనికి సంబంధించిన సమాచారం ఉన్నట్టయితే నాయుడుపేట పట్టణంలో ఎక్కడైనా సరే ఎవరైనా సరే నాయుడుపేట సిఏ గారు కానీ ఎస్ఐ గారు కానీ మాకు కానీ సమాచారం వన్ డబల్ జీరోకి కానీ సమాచారం ఇవ్వచ్చు దీనిపైన ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటుంది ఈ కేసులో దీంట్లో మాకు సాగ మాకు మా ఎస్పీ గారు జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు గారు మా అడిషనల్ ఎస్పీ రవి మనోహరాచారి గారు వాళ్ళు ఇచ్చినటువంటి అప్పుడప్పుడు వస్తున్నటువంటి ఇన్పుట్స్ వాళ్ళ యొక్క పర్యవేక్షణలో ఈ రైడ్ చేయడం జరుగుతుంది ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి ఇంకా చేయడానికి ప్రయత్నం చేస్తాం గంజాయి అనేది పూర్తిగా నాయుడుపేట సుళ్ళూరుపేట ఏరియాలో కంప్లీట్గా నిర్మూలించడానికి మా వంతు ప్రయత్నం జరుగుతుంది థ్యాంక్ వెరీ మచ్ తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త వరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్